హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజుతో కొత్త వీడియోతో వచ్చేసాం. సో మీకు ఆల్రెడీగా ఈ ఎస్డబ్ల్యూఆర్ ఫిట్టింగ్స్ గురించి మీకు వీడియో చేయడం జరిగింది. Part one, part two, part three. So part వన్లో ఈ ఫోర్ ఇంచెస్ ఎస్డబ్ల్యూఆర్ ఫిట్టింగ్స్లో దాంట్లో మీకు ఏంటంటే లాంగ్ ఎల్బో అనేది వాడడం, ఎక్కడ వాడాలని చెప్పడం కూడా జరిగింది. ఫ్రెండ్స్, మళ్ళీ మీకు గుర్తు చేస్తాను. ఏంటంటే ఈ నాంగల్ లాంగ్ ఎల్బో ఎక్కడ యూజ్ చేస్తామంటే మనకి నైరుతి మూల బాత్రూమ్ వచ్చినప్పుడు నైరుతి మూల చాంబర్ అనేది పడకూడదు అనమాట వాస్తు ప్రకారంగా. వాస్తు ప్రకారంగా సిద్ధాంతం చెప్పేది ఏంటంటే నైరుతి మూల అనేది చాంబర్ వేయకండి. సో లాంగ్ ఎల్బోలు వేసుకొని సో అటు కానీ ఒక పది అవతలు కానీ లేదా ఒక ఐదు కానీ కనీసం అటు కానీ ఇటు కానీ లైన్లు వచ్చినప్పుడు మనకి ఖచ్చితంగా నైరుతి మూల పడకుండా ఒక పది గ్యాప్లో ఇటు కానీ అటు కానీ అంటే మనకి ఆగ్నేయం వైపు కానీ లేదా వాయుమూల వైపు కానీ ఒక పది జరుపుకొని చాంబర్ వేసుకున్నాను చెప్పడం అయితే జరుగుతుంది సిద్ధాంతులు. సో ఎక్కువ ఈ వర్క్ అనేది మేము వాస్తు ప్రకారంగా చేయడానికి ప్రయత్నిస్తాం. సో ఆ ఆ అనుభవాన్ని మీతో నేను పంచుకుంటున్నాను. ఈ లాంగ్ ఎల్బో అక్కడ యూజ్ చేస్తాను అనమాట ఫ్రెండ్స్. అదే మీకు ఈ వీడియోలో చూపిస్తాను, దాన్ని చెప్పడానికే మీకు ఈ వీడియోలోకి వచ్చాను. ఈ వీడియో మీకు అది కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కానీ ఆల్రెడీ చేస్తున్నాం కానీ వాస్తు ప్రకారంగా ఎలా చేయాలనేది ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎప్పుడు అడుగుతూ ఉంటాను, కొత్తగా ఎవరన్నా మా ఛానల్ చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇటువంటి మన శానిటేషన్ వీడియోకి సంబంధించిన మన ఛానల్లో ఉంటాయన్నమాట, ఓన్లీ శానిటేషన్కి సంబంధించింది. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి, పలానా డౌట్ ఉంది. సో మీకు ఆ డౌట్ని మీకు చూపించి వీడియోలు చూపించి పలానా ఆయన అడిగారు ఇలా కామెంట్ పెట్టారు, సో దాని గురించి వీడియో చేసిస్తాను అనమాట. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా నాకు వచ్చి ట్వంటీ సిక్స్ ఇయర్స్ అంటే ఇరవై ఆరు సంవత్సరాలు నాకు అనుభవం ఉంది. సో శానిటరీ వర్క్ గురించి ఓన్లీ ప్రత్యేకంగా శానిటరీ వర్క్ నేను చేస్తాను అనమాట. సో కాబట్టి మీకు ఏం అడిగినా నేను మీకు ఆ సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మన వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ వచ్చేసామండి వీడియోలోకి. సో ఇదేంటంటే షాప్ అనమాట. ఇది వచ్చి మెయిన్ రోడ్డు, ఏలూరు నుంచి చాటపర్రు వెళ్ళే రోడ్డు అనమాట. ఇది ఉత్తరం ఫేసింగ్ అనమాట ఈ షాప్ వచ్చి. సో ఈ ఉత్తరం ఉత్తరం ఫేసింగ్కి వాయుమూల సెప్టిక్ ట్యాంక్ తవ్వించడం జరిగింది. చూపిస్తాను మీకు అదే. ఇది వాయుమూల అనమాట, సెప్టిక్ ట్యాంక్ అనమాట, వరలు వరల ట్యాంక్కి. ఇప్పుడు మన లైన్ చూపిస్తాను. సో ఇది మొత్తం నాంగల్ లైన్ అనమాట. దీని చాంబర్లు అయితే ఏం పెట్టలేదు, షాప్ కాబట్టి ఎక్కువ వాటర్ కాబట్టి చాంబర్లు ఏమి వద్దన్నారు, లేకపోతే మేము పెట్టేవాళ్ళం వాస్తవంగా పెడతాన్నాం కానీ. సో విషయం ఏంటంటే మీకు ఇలాగా మామూలుగా మనకి ఫ్లోరింగ్ లెవెల్గా తీసుకొని నైరుతి నుంచి వాయుమూలకి దిమ్మలు వేసుకోవాలి, దారానికి దిమ్మలు వేసుకుని దాని మీద పైపు నడిపించుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్ చూపించండి, చూడండి దీంట్లో మీకు చూపిస్తున్నాను. ఇది లాంగ్ ఎల్బో అనమాట, లాంగ్ లాంగ్ ఎల్బో. ఇక్కడ వచ్చి నైరుతి అనమాట. వెనకాల నైరుతిలో మనకి బాత్రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వెనకాల లైన్ ఇక్కడ చాంబర్ వేయకుండా వాస్తు ప్రకారంగా ఉండటం కోసం ఇక్కడ లాంగ్ ఎల్బో వేసాం. సో ఇది ఏంటంటే రెడ్యూసర్ వేసి రెండున్నర వేసి గ్యాస్ పైప్ అనమాట దానికి వచ్చింది. గ్యాస్ పైప్ తర్వాత నిలబెట్టాలి.
ఇప్పుడు మీ బాత్రూమ్ చూపిస్తాను. బాత్రూంలో కూడా మీకు వాస్తు ప్రకారంగా ఈశాన్య మూలే ఫ్లోర్ ట్రాప్ ఇవ్వడం జరిగింది. ఈ ఫ్లోర్ ట్రాప్లోకి వాష్ బేసిన్ కలపడం కూడా జరిగింది బాత్రూమ్ బయట అనమాట. ఇది వచ్చి నార్త్ ఫేసింగ్ అనమాట. ఉత్తరానికి కమోడ్, వెస్ట్రన్ కమోడ్ ఫిట్టింగ్ చేసుకోవాలి, దాని కలెక్షన్ అనమాట ఇది. ఫ్రెండ్స్, ఇదేంటంటే మనకి నాన్ ట్రాప్ అనేది కన్నా ఫోర్ ట్రాప్ బెస్ట్ అండి. మనకి ఎప్పుడైనా స్టక్ అనేది క్లీన్ చేసుకోవడానికి అవకాశం బాగుంటుంది, స్టక్కింగ్ కూడా అవ్వదన్నమాట ఎక్కువ. అలాగే మనకి వాష్ బేసిన్ ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా మనం ఫోర్ ట్రాప్ అనేది వాడుకోవాలి. చూడండి, ఇదే వాష్ బేసిన్ పాయింట్ అనమాట. ఇదేంటంటే ఈ వెనకాల ఉన్న భాగానికి, అంటే దక్షిణ వైపు ఉన్న ఏరియాకి ఈశాన్యంలో మనం నాన్ ట్రాప్ ఇచ్చాం. సో ఏంటంటే ఈ ప్లంబింగ్ మేస్త్రి అండి ఈ బిల్డింగ్ ఓనర్ గారు వచ్చి. సో ఆయన ఏంటంటే సామాన్ తీసుకోవడం జరిగింది. వాస్తవంగా అయితే పీ ట్రాప్ వేస్తాం, సిరామిక్ పీ ట్రాప్ వేస్తే స్పీడ్గా వెళ్తుందని. సో ఆల్రెడీగా వాళ్ళు సామాన్ తీసుకొస్తారు, దాన్నితోనే మనం చేసాం అనమాట. ఈ నాన్ ట్రాప్ అనేది చూడండి, అలా నాన్ ట్రాప్లో నీళ్ళు ఉంటాయి అనమాట. వెనక వైపు కాలువ అంటే కాలువలోకి పైపులు అనేది పంపించడం జరిగింది. ఫ్రెండ్స్, విషయం ఏంటంటే మనకి ఫ్యూచర్లో వాస్తు ప్రకారంగా శానిటరీ వర్క్ ఎలా చేసుకోవాలి, ఫేసింగ్ని బట్టి వీడియో చేయడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు త్వరగా చేయడానికే ప్రయత్నిస్తానండి వీడియోలు అనేది. ఫ్రెండ్స్, ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ట్రై చేయండి. Okay, bye friends.